అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు దాదాపు నలభై రెండు లక్షలకు పైగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉంటే, ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా దాదాపు యాభై లక్షల మందికి పైగా రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఈ విధంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కోటి మందికి పైగా మనకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పటికే మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తూ మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో మనకు ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా రైతులకి యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏ విధంగా చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే లబ్ధి పొందాలనుకుంటున్నారో ఆ రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం అందుతుందో అందదో దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే వేగంగా నేను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మీకు లేట్ చేయకుండా మరింత సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా వారికి సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై విడత డబ్బులను అందించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రెండు వేల రూపాయల చొప్పున ఇరవై విడత డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇరవై విడత కింద డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకున్నారంటే కొన్ని అప్డేట్స్ అనేది చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్నారు. ఇంకా ఎవరైనా చేసుకున్నటువంటి రైతులు ఉంటే ముందుగా మీరు ఏం చేయాలంటే ఈ పీఎం కిసాన్ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా తెలుసుకోవాలి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. లిస్టులో పేర్లు ఉన్నాయని కన్ఫర్మ్ అయితేనే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు జమ అవుతాయన్నమాట. మరి లేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం లేదు. మరి కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అవకాశాన్ని అయితే ఇచ్చింది. మరి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని లిస్టులో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు ఇక్కడ పీఎం కిసాన్ సాయాన్ని అందించే అవకాశం ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముందుగా లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ లిస్టు ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయం అనేది వస్తుందా రాదా అని చెప్పేసి చూసుకోండి. మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇప్పటికే లేట్ అయింది. మరి మొన్న పద్దెనిమిదో తారీఖున విడుదల చేయాల్సినటువంటి పైసలను కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు విడుదల చే వాయిదా వేస్తూ కూడా క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు ఏపీలో ఉన్న రైతులైతే. మరి తెలంగాణ రైతులకు వానాకాలం రైతు భరోసా ఆల్రెడీ జమ అయిపోయింది కాబట్టి మరి పీఎం కిసాన్ జమ కాబోతోంది. మరి పీఎం కిసాన్ పథకం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయల చొప్పున మీకు జమ అవడం జరుగుతుంది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలైతే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున సాయం అయితే అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు సాయాన్ని అయితే పొందండి. లిస్టు ప్రకారం పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాలి. ఆ విధంగా తెలుసుకుంటే మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మీకు చాలా ఈజీగా కూడా ఉంటుంది. మీకు వెంటనే కూడా డబ్బులు అయిపోవడం జరుగుతుంది అనమాట. డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏపీలో ఉన్న రైతులకు వస్తే తెలంగాణలో రైతులకు మనకు రైతు భరోసా పీఎం కిసాన్ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. మరి వెంటనే కూడా ఇలా చేయండి ఇస్తామన్నారు. మరి అప్పటిలోపు రైతులంతా కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి రైతులు ఒకసారి చెక్ చేసుకోండి, క్రాస్ చెక్ చేసుకుని ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని త్వరలోనే ఈ జూలై నెలలో ఎప్పుడు పీఎం కిసాన్ డబ్బులు విడుదలవుతుందనే విషయాన్ని మీకు నేను అందరికీ కూడా తెలియజేస్తాను ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్ ప్రకారం. దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులు నేరుగా మీకు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. ఖచ్చితంగా మీరు మిస్ అవ్వకుండా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ లిస్ట్లో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప లిస్ట్లో పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇది మనకు తాజాగా రైతులకు ఎప్పుడు డేట్ అనేది ప్రకటిస్తారనేది నేను ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. ఆ డేట్ ప్రకారం మీరు చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో మరొకసారి ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లో మీ పేరు ఉందా లేదా, లిస్ట్లో లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. పేర్లు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, కానీ పేరు లేకపోతే మీకు డబ్బులు రాదు. ఒకవేళ పేరున్నా కానీ ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి తప్పకుండా ఇలా ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వస్తూ ఉంటాయి పీఎం కిసాన్ అనే పథకం ద్వారా. మరి ఖచ్చితంగా ఆ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది ఏంటంటే ఈ లిస్టులో పేర్లు చూసుకోవట్లేదు. అలాగే నేను చెప్పినట్లు ఎప్పుడో ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉంటారు. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే డబ్బులు విడుదల చేస్తుంది. ఈ డబ్బులు అకౌంట్లోకి రావు. అప్పుడు ఏం చేస్తారంటే రైతులు రైతు సేవా కేంద్రాలకు కానీ ఇట్లా వెళ్తూ ఉంటారు. అక్కడ సరైన సమాధానం రాదు. మరి ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఇట్లా ఇబ్బంది పడకుండా ఉండాలంటే నేను చెప్పినట్లు ముందుగానే మీరు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు సమయం ఉంది, మనకు డేట్ వాయిదా పడింది కాబట్టి ఇప్పుడు సమయం అయితే ఉంది. మరి సమయం ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఈకేవైసీ కరెక్ట్గా ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఫార్మర్ ఐడి ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి రైతులు ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి పొందితే కనుక మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. ఆల్రెడీ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా పూర్తయిపోయింది. రైతులందరికీ కూడా మనకు దాదాపు ఇరవై ఎకరాల వరకు కూడా, ఒక ఎకరం నుంచి ఇరవై ఎకరాల వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రికార్డు స్థాయిలో ఈసారి వారం రోజుల్లోనే మనకు ఈ యొక్క డబ్బులను పూర్తి స్థాయిలో జమ చేసేయడం జరిగింది రైతుల ఖాతాల్లోకి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క అప్డేట్స్ ప్రకారం మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇప్పటికే తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేలు వానాకాలం రైతు భరోసా అందింది. ఇప్పుడు తాజాగా పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని పొందడానికి చాలా మీకు ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సరైనటువంటి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి లేట్ అయినా కానీ అంటే ఈ జూన్ నెలలోనే ఇవ్వాల్సిన డబ్బులను జూలై నెలలో ఇస్తున్నారు కాబట్టి కొంతమంది ఇంకా అప్డేట్స్ చేసుకున్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి ఈ విధంగా రైతులకు సరికొత్త అప్డేట్ అయితే వచ్చింది. త్వరలోనే కొత్త డేట్ అయితే వస్తుంది. ఆ కొత్త డేట్ను మీకు నేను అందించడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందుతూ ఉండొచ్చు. ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర